Hi hello welcome to my channel. So మన భీమిలి బీచ్ టూర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది నేను వీడియోలో చెప్తాను. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వ్యూ వచ్చేసి మన రోడ్ మీద నుంచి, అంటే రిటర్న్ జర్నీ స్టార్ట్ అయ్యాం కదా, సో రోడ్ మీద నుంచి తీసిన వ్యూ అనమాట ఇది. బీచ్ అలలు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో మనకి. మనం ఇప్పటి వరకు భీమిలిలో బీచ్ చూసి బయలుదేరాం కదా. ఈ ఫిష్ మార్కెట్ వచ్చేసి భీమునిపట్నం అనే గ్రామంలో ఉంది. చిన్న ఫిష్ మార్కెట్ అయినా సరే చాలా బాగుంది చూడడానికి. చాలా ఐటమ్సే ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలామంది వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. ఇక్కడ పక్కనే సముద్రం ఉండడం వల్ల మనకి ఇక్కడ దొరికే చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ కూడా సముద్రమే అయి ఉంటాయి.
సో ఇక్కడ నుంచి అయితే మన సింహాచలం టెంపుల్ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ రోడ్ అంతా ఇలానే చుట్టూ ఎటు చూసినా కొండలు అండ్ పచ్చని చెట్లతో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అనేది. సో మీరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.